హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో తోటి మిమ్మల్ని గతంలోకి తీసుకెళ్తాను. రంగురాళ్ళు దొరికే ప్రదేశంలో తెల్లటి గ్లాస్ రాయి మనకి దొరికినటువంటి కొన్ని రాళ్ళని వీడియో రూపంలో మీకోసం అందజేస్తున్నాను. ఇక్కడే కూర్చొని ఎంతోమంది నాలాగా అన్వేషణ చేసినప్పుడు ఇలాంటి రాళ్ళు వదిలేయటం ఇష్టం లేక ఇంటి దాకా తీసుకొచ్చుకొని మీతోటి ఈరోజు షేర్ చేసుకుంటున్నాను. ఈ ప్రాంతం యొక్క పేరు మీకు తెలిస్తే వీడియో చూసేవాళ్ళు ఒక మెసేజ్ చేయండి, తప్పకుండా ఒక లైక్ చేయగలరని మిమ్మల్ని కోరటం జరుగుతుంది. రాయి లోపల మాత్రం చాలా అద్భుతమైన కాంతితోటి పేలిపోతుంది ఈ రాయి. ఈ ప్రాంతంలో చాలామందికి చిన్న చిన్న వజ్రాలే లభించాయి. ఎవరినైతే మనం నాశనం చేయాలి అనుకుంటామో ముందుగా మనమే నాశనం అయిపోతాం. గుర్తుంచుకోండి, మనం తీసుకునే నిర్ణయాలు జీవితంలో చాలా సంతోషంగా కొన్ని క్షణాలు మాత్రమే ఉంటాయి. కుటుంబంలో ఉండే యజమాని నిర్ణయించే మాటకి కట్టుబడి ఉండటం వల్ల కుటుంబమే చాలా మంచిగా జీవిస్తుంది. ఎంతోమందికి దాహం తీర్చిన ఈ బావి, ఈ ఊరు ప్రజలు కనుక చూస్తూ ఉంటే బహుశా ఈ చుట్టుపక్కల వజ్రాల అన్వేషణకి వచ్చిన ప్రజలు ఈ ప్రదేశాన్ని వీడియో రూపంలో గుర్తించగలిగితే ఒక చిన్నపాటి జ్ఞాపకాలు మనం రాసుకున్న విధంగా పుస్తకం ఉండొచ్చేమో, కానీ మనం ఊహించుకున్నంత సులభంగా ఈ వజ్రాల అన్వేషణ ఉండదు. చూసేదానికి చాలా సులభం. ఈ వజ్రాల వేట చాలా కఠినమైనది. ఎక్కడ ఏముంటుందో ఎవ్వరికి తెలియదు, ఏం జరుగుతుందో అంతకన్నా ఏం తెలియదు. ఇలాంటి ఒక తెల్లటి రాయిని ఒక ప్రదేశంలో వెతకాలంటే చాలా కష్టం. తాగేదానికి నీళ్లుండవు, తినేదానికి ఆహారం ఉండదు, నిద్ర అంతకన్నా ఉండదు. మిమ్మల్ని మీరు నమ్ముకోండి, మిమ్మల్ని నమ్ముకున్న వ్యక్తుల్ని మోసం చేయకండి. ధర్మంగా ఉండండి, ధర్మంపై నిలబడండి, ధర్మంగానే సంపాదించుకోండి. ఆ ధర్మమే మిమ్మల్ని కాపాడుతుంది.
వందల కిలోమీటర్ల ప్రయాణం, తెలియని ఒక వేట. మంచి వాళ్ళతో స్నేహం మంచిగానే గడుస్తుంది. చెడ్డ వాళ్ళతో స్నేహం ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యొచ్చు, కానీ మరి ఇంకా ఏ రాయితో వజ్రాన్ని వజ్రంగా మలచలేరు. బురదని బురదతోటి ఎప్పుడూ శుభ్రం చేయలేం. ఈ రాయి మీద స్కిన్ వేరే లెవెల్లో ఉంది, కొంచెం గమనించండి. ఎప్పుడు మాట్లాడుకునే మాటలే కాదు, అప్పుడప్పుడు నాకు తెలిసినంతవరకు ఏదో ఒక మంచి మాటలు చెప్పేదానికి ఒక చిన్న ప్రయత్నం చేస్తుంటాను. ఈ వీడియో నచ్చుతుందని, లైక్ చేస్తారని, ఈ ఊరు ప్రాంతం, ఈ ప్రాంతం యొక్క పేరు తెలిస్తే మెసేజ్ చేయగలుగుతారని కోరుకుంటున్నాను. గడిచిన కాలం చాలా బాగుంటుంది, ఎందుకంటే మళ్ళీ తిరిగి రాదు కాబట్టి. రాబోయే కాలం ఇంకా బాగుంటుంది, ఎందుకో తెలుసా? మనకు నచ్చినట్టుగా మనం ఊహించుకుంటాం కాబట్టి. ప్రస్తుతం జరుగుతున్న కాలం చాలా కఠినంగా ఉంటుంది, ఎందుకంటే అనుభవిస్తున్నాం కాబట్టి. ఒక చెట్టుకి చిగురిచ్చే ఒక ఆకు పుట్టాలంటే కొంత సమయం వస్తుంది. ఆ చెట్టుకి ఎలా అయితే సమయం పడుతుందో అలాగే ప్రతి మనిషి కష్టం యొక్క ఫలితాన్ని అనుభవించాలంటే కొంత సమయం వచ్చేంత వరకు ఎదురు చూడాలి. ప్రతి మనిషి సహనం, ఓర్పు, నెమ్మది చాలా ముఖ్యమైనది మనిషి జీవించటానికి. ఎదుటోడు మనల్ని ఏదంటే అది తిరిగి ఇవ్వటమే కాదు, ఓర్పుతోటి సహనంతో జీవించాలి. ఎప్పుడు ఎవరిని తక్కువ అంచనా వేయకండి. ఏదో నాకు తెలిసినటువంటి నన్ను ఫాలో అయ్యే అన్న వాళ్ళకి, తమ్ముడికి, అక్క చెల్లెలకి, నా అనుకునే ఫ్రెండ్స్కి అందరికీ ఇలాంటి మాటలు చెప్పాలని, వాళ్ళు విని నేర్చుకుంటారని ఒక చిన్న ప్రయత్నం. ఈ రాళ్ళు ప్రతిదీ కూడా గమనించండి. వీటి గురించి ఖచ్చితంగా చెప్పేంత గొప్ప జ్ఞానం అయితే మన దగ్గర లేదు. మనకు తెలిసింది వీడియో రూపంలో మీకు చూపిస్తూ మీ నుంచి కొంత విషయాన్ని నేర్చుకుంటూ ఇలా ముందుకు సాగుతున్నాను. మన వీడియోస్ కోసం ఎదురుచూసే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ప్రతిరోజులాగే ఈరోజు కూడా గడుస్తుంది, గడిచిపోతుంది కూడా. ఎలా అయితే సూర్యుడు ఉదయిస్తుంటాడో ప్రతిరోజు నువ్వు కూడా అలాగే ఉదయించేలాగా ముందు అడుగు వేయాలి. అప్పుడే ఓడినా గెలిచిన ఫలితం భగవంతుడు నిర్ణయిస్తాడు. మన జీవితంలో ఎప్పుడో రాసిపెట్టిన జీవితాన్ని మన చేతులతోటి తుడిపేసే క్షణం ఏదైనా ఉందంటే నువ్వు పడే కష్టం, భగవంతుడిపై పెట్టుకున్నటువంటి నమ్మకం, ఈ రెండు మాత్రమే నీకు ఆల్రెడీ ముందే రాసినటువంటి నీ జీవితాన్ని, నీ కర్మఫలాన్ని తుడిపివేయగలదు. ఈ చిన్న మాట ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. రంగురాళ్ళు, క్రిస్టల్స్, పలుకురాళ్ళు, ఈ తేనె రాయిలోనే గోమేధకాలు, టోపాస్, రకరకాల పేర్లు. పేరు ఏదైతే మనకి దొరికే రాయి మంచి రాయి అయితే ఖచ్చితంగా ఆ ప్రదేశాన్ని మీకు తెలియపరిచేదానికి నేను ప్రయత్నం చేస్తూనే ఉంటాను. గెలిచి ఓడితే ఎవరు గుర్తించలేరు. ఓడిపోతూ గెలిచేదానికి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఒకరోజు మనకి కూడా గెలిచేంత సమయం ఈ కాలం ఇచ్చిందని నిరూపించుకోగలుగుతాం. అదే మనిషి జీవించే ప్రయత్నం, ప్రయాణం. మీలో వీడియో చూసే ప్రదేశాన్ని, ఈ యొక్క ప్రదేశం యొక్క పేరు తెలిస్తే, మీరు కనుక ఈ ప్రదేశానికి ఎప్పుడైనా వెళ్ళి వజ్రాల అన్వేషణ చేస్తే తప్పకుండా ఈ ప్రదేశం యొక్క పేరు మెసేజ్ చేయండి. వీడియో చివరిదాకా చూసే ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.